నా ప్రియమైన సహోదరులారా, ఇది గమనించాలి. ఏదో చాలా తప్పని చేసిన పని కాదు అక్కడ. దేవుడు చెప్పింది చేయలేదు సౌలు. అదేవిధంగా మోషే కూడా దేవుడు చెప్పింది చేయలేదు. మోషే చేసిన తప్పేంటి? బండతో మాట్లాడయ్యా అన్నాడు దేవుడు. ఆయన చేసింది ఏంది? కర్రతో రెండు సార్లు కొట్టాడు. ఎందుకు కొట్టాడు? అక్కడ ఉన్న పరిస్థితులు సరిగ్గా లేవు. సర్వ సమాజం, లక్షల మంది అక్కడ ఉన్నారు. వాళ్ళంతా మోషేని దూషిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, బాధ పెడుతున్నారు. చాలా అవమానకరమైన మాటలు ఆయనతో మాట్లాడారు. ఆ యొక్క బాధ తట్టుకోలేకపోయాడు, కోప్పడ్డాడు. కోపము దేవుని చిత్తం నెరవేర్చదు. కోప్పడ్డాడు. కోపంతో ద్రోహులారా అన్నాడు. దేవుడే మనుషుల్ని క్షమిస్తాడు. అయితే ఇతను ద్రోహులారా అని పిలవడం వలన, అతనికి వచ్చిన శ్రమలు సహించకపోవడం వలన, దేవుడు చెప్పిన మాట వినకపోవడం వలన, అవిధేయత చూపించడం వలన ప్రజలందరూ పొందుకోవలసిన పాలు తేనెలు ప్రవహించే ఆశీర్వాదకరమైన ప్రదేశానికి చేరుకోలేకపోయాడు చేరుకోలేకపోయాడు. చాలామంది భక్తిపరులు ఒక్క విషయంలో పడిపోతారు. కొంతమంది సేవకులు ధనాపేక్ష కలిగి ధనం విషయంలో పడిపోయారు. మరికొంతమంది వ్యామోహం విషయంలో పడిపోయారు. నా ప్రియ సహోదరులారా, మరికొంతమందిని చూస్తే వారు పేరును బట్టి పేరు తెచ్చుకోవడానికి పడిపోయారు. నా ప్రియ సహోదరులారా, ఏదో ఒక విషయంలో ఎంతో భక్తిపరుడైనా ఏదో ఒక విషయంలో పడిపోయినారంటే వారు చేరుకోలేరు కనాను. అనగా ఆధ్యాత్మికమైన వెలుగులో మనం చూస్తే వారు చేరుకోలేరు పరలోకం. పరలోకం కావలసిన వ్యక్తి అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి, అంతము వరకు సహించాలి, చివరి వరకు దేవుని మాటలు వినాలి, ఏ మాటకు అవిధేయత చూపించొద్దు.